దివంగత ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఆదోని మండల విరుపాపురంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన గ్రామ సర్పంచ్ ప్రహ్లాద్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ ఆనంద్, పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈ సందర్భంగా సర్పంచ్ ప్రహ్లాద్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ ఆనంద్ మాట్లాడుతూ ప్రజల గుండెల్లో చిరకాలం చెరగని సంతకం చేసిన గొప్ప నేత, మహానేత వైఎస్ఆర్ అని, ఆయన లేని లోటు ఎన్నటికీ తీర్చలేనిదని, భౌతికంగా ఆ మహానేత మన మధ్య లేకపోయినా ప్రజల గుండెల్లో చిరకాలం జీవించే ఉన్నారని, కొన్ని సంక్షేమ పథకాల పేర్లు చెబితేనే ఆ మహానేత గుర్తొచ్చే విధంగా ప్రజల గుండెల్లో నిలిచిపోయారని, గతంలో భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టని సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో దేవుడిగా నిలిచారని, నేటికి మన మధ్య నుండి దూరమై పదిహేను సంవత్సరాలు పూర్తి కావస్తున్నప్పటికీ ఎక్కడా కూడా ప్రజల్లో ఆయన ముద్ర జరగలేదని, ఇప్పటికీ ఆ మహానేతను ఇళ్లలో దేవుడిగా భావిస్తూ పూజిస్తున్నారని, ఆ మహానేత దూరమయ్యాడని తెలిసి ఎంతో మంది అభిమానులు గుండెలు ఆగిపోయాయని, మహానేత ఆశయాలు లక్ష్య సాధనగా నడుస్తున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజలకు మరింత చేరువయ్యే విధంగా రాబోవు రోజుల్లో కృషి చేస్తారని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ శివకుమార్, గ్రామ వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆదోని మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఆనంద్ గారికి, ఎంపీటీసీ సభ్యులు శివకుమార్ గారికి, విరుపాపురం వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, విరుపాపురం గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున ముందుగా మా విరుపాపురం గ్రామ పంచాయతీ తరఫున మా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాము. మాట తప్పని మడమ తిప్పని నాయకుడు, రైతు పక్షపాతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎంతో మంది ఎంతో మందికి గుండెకి ఆరోగ్యాన్ని గుండెకి చిల్లుబడితే ఆరోగ్యశ్రీ ప్రదాత, మన అందరి ఆరాధ్య దైవమైన డాక్టర్ స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతిని మన గ్రామంలో గ్రామ ప్రజలు అందరి సమక్షంలో ఆనవాయితీగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోబోతున్నాము. గతంలో చాలా మంది ముఖ్యమంత్రులు మన రాష్ట్రాన్ని పాలించినారు. కానీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా అప్పట్లో ఆయన చేసిన సంక్షేమ పథకాలు, ఉచిత విద్యుత్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఎన్నో ప్రాజెక్టులు అయితేనేమి, పక్కా ఇల్లు అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఎన్నో కార్యక్రమాలు అప్పట్లో రాజశేఖర రెడ్డి చేసినారు. కాబట్టి ఎంతో మంది ముఖ్యమంత్రులు మన రాష్ట్రంలో గతంలో మన రాష్ట్రాన్ని పాలించినారు. కానీ ప్రజల గుండెలో చిరస్థాయిగా స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినాడు. కాబట్టి ఆయన్ని రాబోయే రోజుల్లో ఎప్పటికీ మరవకోకుండా ఎన్నో వర్ధంతులు కానీ ఎన్నో జయంతులు కానీ చేసుకుంటూనే ఉన్నాం. కాబట్టి మన గతంలో మన ప్రభుత్వము అనివార్య కారణాల వల్ల రాలేకపోయింది. కానీ ఎవరు నాయకులు కానీ కార్యకర్తలు కానీ అధైర్యపడుకోకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనకి మంచి రోజులు వస్తాయి. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన బాటలో నడుస్తూ ఐదు సంవత్సరాలు ఎన్నో సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి పథకాలు అయితేనేమి పూర్తి స్థాయిలో ఏ ఏవైతే ఆ రోజు ఎలక్షన్ లో హామీ ఇచ్చినాడో తూచా తప్పకుండా తొంభై తొమ్మిది శాతం ఏ రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రంలో ఇటువంటి ముఖ్యమంత్రి తూచా తప్పకుండా హామీ ఇచ్చిన తర్వాత గత ప్రభుత్వాలు ప్రభుత్వము పోయే ముందు చివరిలో పథకాలు ఇచ్చేది. కానీ మన ప్రియతమ నేత మన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఏర్పడినప్పటి నుంచి చివరి వరకు పూర్తి స్థాయిలో ఎవరికైతే ఏమేమైతే హామీ ఇచ్చారో పూర్తి స్థాయిలో మనము ఆ రోజు ప్రజలకు అందించినాము. కాబట్టి అనివార్య కారణాల వల్ల మనము ఇప్పట్లో మనం మన ప్రభుత్వం రాలేకపోయింది. కానీ ప్రజలు గుర్తించుకున్నారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే పథకాలని పూర్తి స్థాయిలో ఇస్తారని ప్రజల్లో ఉన్నాడు. కాబట్టి రాబోయే రోజుల్లో విరుపాపురం గ్రామ ప్రజలకైతేనేమి, నియోజకవర్గ ప్రజలకైతేనేమి, రాష్ట్ర ప్రజలకైతేనేమి ఖచ్చితంగా ధైర్యంగా ఉండి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనకి మంచి రోజులు వస్తాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా ఉన్నారు. కాబట్టి అందరూ అధైర్యపడుకోకుండా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అందరూ కలిసికట్టుగా ఏ కార్యక్రమాలైనా మన గ్రామంలో ఇంత భారీ ఎత్తున అన్ని కార్యక్రమాలు చేస్తున్నామంటే ఆ భగవంతుని దయ, ప్రజల సహకారంతో చేస్తున్నాం. కాబట్టి అందరూ దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ధైర్యంగా ఉండి రాబోయే రోజుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి వారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలన్న ఆలోచనతో, దృఢ సంకల్పంతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దాసరి ప్రహ్లాద్ యాదవ్, విరుపాపురం గ్రామ సర్పంచ్.
మన వైఎస్ఆర్కి నివాళులు అర్పించడం జరిగింది. ఆ సందర్భంగా నాయకులు అలాగే నాయకులు అందరూ కలిసి నివాళులు అర్పించినాం. చాలా ఆయన పోయిన చాలా బాధాకరమైన విషయం. ఉంటే చాలా బాగుండేది. అది మన మనకి దూరమైనందుకు చాలా బాధాకరమైన విషయం. ఆయన ఉంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి మనకి ముందు చేయడానికి చేసేవాడు. ఆయన లేడు కాబట్టి చాలా బాధాకరమైన విషయం. ఇంకొకటి, ఆయన ఆశయాలు సాధిస్తామని చెప్పి ఈ ఈ పదహైదు వర్ధంతి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇంతటితో నిర్మించుకుంటున్నాను.